Hi friends, welcome to Mahika Truths. kalabanda మొక్కను ఈ దిక్కులో పెంచుకుంటే కష్టాలు తీరిపోయి మీకు సంపద పెరుగుతుంది. కలబంద మొక్కను పెంచుకుంటే ముక్కోటి దేవతలు మీ ఇంట్లోకి వస్తారు. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయడం ద్వారా మీ ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవిని ఇంట్లోకి వచ్చేలా చేయవచ్చు. కలబందని ఏ దిక్కులో ఉంచాలి, అలాగే ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ బయటకు పోవాలంటే కలబంద మొక్కతో ఏమి చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచడం శుభప్రదం. కలబంద మొక్క ఎక్కువగా ఇళ్లలో కనిపిస్తుంది. కలబంద మొక్క అదృష్టమని భావిస్తారు. vasthushasram ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అని అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదమని పండితులు చెప్తారు. దీంతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా నాటవచ్చు. అయితే కలబంద మొక్కను ఇంట్లో నాటేటప్పుడు కొన్ని విషయాలపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని పండితులు చెప్తున్నారు. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కలబంద మొక్కను పెంచుకోవడం వల్ల మంచి జరుగుతుందని భావిస్తూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలంలో పెడితే మీకు సంపదకు, ఆనందానికి లోటు అనేది ఉండదు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలి అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్క పెంచుకోవాలి. విశేషమైన ధనలాభం కోసం మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో పోస్తే విశేషమైన ధనాకర్షణ పొందవచ్చు. ఇలా చేయడం వల్ల అనుకున్న పనులు జరుగుతాయి. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దీంతో ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. మీ ఇంటికి వెనుక వైపు కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. ధనాదాయం పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలి అంటే శుక్రవారం రోజున సాయంకాలం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తర్వాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై నరదృష్టి పోవాలంటే మంగళవారం రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. జీవితంలో శ్రేయస్సు మరియు ఆనందం కావాలంటే మీ ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కను నాటవచ్చు. ఇంటి తూర్పు దిశలో కలబంద మొక్కను నాటితే మంచి ఉద్యోగం పొందుతారు. అలాగే మానసిక ప్రశాంతత లభిస్తుందని, కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా జీవించడానికి ఇది దోహదం చేస్తుందని చెప్తున్నారు. కలబంద మొక్కను ఆగ్నేయంలో ఉంచడం వల్ల కుటుంబ సభ్యులకు విజయం మరియు పురోగతి కలుగుతుందని చెప్తున్నారు. అలాగే ఈ మొక్కను ఆగ్నేయ దిశలో ఉంచడం వల్ల డబ్బు, ప్రమోషన్ రెండు లభిస్తాయి. కలబంద మొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఇంటి ముందు వేలాడదీసిన కలబంద వాడిపోయిందంటే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మీరు నాటుకున్న కలబంద మొక్క పచ్చగా పెరగకుండా వాడిపోతే కూడా దుష్టశక్తులు ఉన్నాయని నమ్ముతారు. కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకోవడం ఆరోగ్యానికి కూడా మంచిది. ఎవరైనా నిరంతరం అనారోగ్యంతో ఉంటే వారి పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకోవచ్చు. కలబంద మొక్కను ఇంటి వాయువ్య మూలలో పెట్టకూడదు. ఇది ఇంట్లో ప్రతికూలతను తీసుకొస్తుందని అంటారు. ఒకవేళ అలా పెడితే అది చెడు ఫలితాలను ఇస్తుందని చెప్తారు. కలబంద మొక్క ఇంటికి సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరిసేలా చేస్తుంది. కలబంద మొక్క ఇంట్లో ఉంటే ధనధాన్యాలతో లోటు ఉండదని చెప్తారు. కాబట్టి జీవితంలో ఆర్థిక ఇబ్బందులను, ఇంట్లో చిరాకులను దూరం చేసుకోవాలంటే ఇంట్లో కలబంద మొక్కలను తెచ్చి సరైన దిశలో పెట్టండి. ఔషధ గుణాలతో నిండిన కలబంద ఆరోగ్యానికి చాలా ప్రభావవంతమైనదిగా పరిగణించబడుతుంది. అందుకే మీ ఇంటి ఆవరణలో తులసి మొక్కలతో పాటు కలబంద మొక్కలను కూడా నాటాలి. ఇలా నాటడం వల్ల గాలి నాణ్యత మెరుగుపడుతుంది. ఈ మొక్కల నుండి వచ్చిన గాలి మీ ఒత్తిడిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. హిందూ మతంలో దేవి దేవతల పూజలతో పాటు కొన్ని మొక్కలకు కూడా విశేష మహత్యం ఉంటుంది. కొన్ని చెట్లలో దేవతలు నివాసం ఉంటారని ప్రతీతి. అందుకే ఆ చెట్లను పూజిస్తే కొన్ని కోరికలు నెరవేరుతాయి. కోరిన కోరికలు తీర్చే చెట్లు, మొక్కల గురించి, పూజ విధానం గురించి తెలుసుకుందాం. sanathadarmamలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని విశ్వాసం. ఉసిరి చెట్టును పూజించే వారికి భగవంతుని ఆశీస్సులు ఉంటాయని నమ్మకం. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. తెల్ల జిల్లేడు వినాయకుని మొక్కగా పరిగణించబడుతుంది. ఈ చెట్టుకు పసుపు నీళ్లు సమర్పిస్తే ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు నెలకొంటాయి. దీని శుభ ప్రభావం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లో ఉంటుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం అరటి చెట్టు విష్ణువు స్వరూపం అని, అరటి చెట్టుపై విష్ణువు కొలువై ఉంటాడని విశ్వాసం. విష్ణు అనుగ్రహం కోసం గురువారం నారాయణను పూజించిన తర్వాత అరటి చెట్టును పూజిస్తారు. ఇలా చేయడం ద్వారా విష్ణువు సంతోషించి సాధకుడిని అనుగ్రహిస్తాడని, అలాగే కోరిన కోరికలను నెరవేరుతాయని విశ్వాసం. అరటి చెట్లను పూజించడం వల్ల ఆ వ్యక్తికి వివాహ యోగం వస్తుంది. అంతేకాకుండా సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. తులసికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. తులసి దళం లేని దేవుని పూజ అసంపూర్ణంగా పరిగణిస్తారు. తులసి మొక్క లక్ష్మీదేవి నివాసం కనుక తులసి చెట్టును పూజించే ప్రదేశాలలో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. తులసిని విష్ణుప్రియ అని కూడా అంటారు. తులసిని నియమనిష్టలతో పూజించే వ్యక్తి శ్రీహరి అనుగ్రహంతో సంపదలతో నిండి ఉంటుంది. శమి వృక్షానికి మతపరమైన ప్రాముఖ్యత మాత్రమే కాదు, జ్యోతిష శాస్త్ర ప్రాముఖ్యత కూడా ఉంటుందని హిందువుల నమ్మకం. శమి మొక్క ఉన్న ఇంట్లో శనీశ్వరుడు శుభ దృష్టిని కలిగి ఉంటాడని, ఆ ఇంట్లోని సభ్యులకు హాని చేయడని నమ్మకం. అంతేకాదు, శమీ వేర్లను ధరించే వారికి శనికి సంబంధించిన దోషాల నుండి ఉపశమనం లభిస్తుందని విశ్వాసం. పురాణ గ్రంథాల్లో మామిడి చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఉందని పేర్కొన్నారు. ఈ చెట్టు ఆకులు, చెక్క, పండ్లు అన్ని పూజకు ఉపయోగపడతాయి. అంతేకాదు, హనుమంతుడికి మామిడి పండ్లు అంటే ఇష్టమని హిందువుల విశ్వాసం. మామిడి ఆకులు ఇంటి గుమ్మానికి కట్టుకోవడం వల్ల మీకున్న అన్ని బాధలు, కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మి కదంబ వృక్షంపై నివసిస్తుందని నమ్ముతూ ఉంటారు. అందుకే దీన్ని పూజిస్తుంటాం. కలబంద చెట్టు కింద కూర్చొని యజ్ఞం చేస్తే మంచి లాభాలుంటాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి చెట్టు ఎంతో ఉపయోగపడుతుంది. ఆమె కృప మనపై ఉండాలంటే ఈ చెట్టుకు పూజలు చేయడం మంచిది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.